మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ రోజున మనం తాడి చెట్లు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి ఇట్లా తాటాకులు గీయించుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మనం గోవులకి మనం నివాసం ఉండడానికి కూడా నివాసం ఏర్పాటు చేయాలనేది నా ఆలోచన. మనకి పూర్వీకులంతా కూడా తాటాకులతోనే ఇల్లు కట్టుకోవడం. ఈ రోజున తాటాకుల గురించి తాటి ఇంటి గురించి చెప్పాలంటే మా మిత్రుడు చెప్తూ ఉంటారు, ఇప్పుడు కూడా వాళ్ళది తాటాకులు ఇల్లే. మీ ఇంటికి వస్తే వేసవికాలం ఉండాలంటే చాలా ఇబ్బంది, కానీ మా ఇంటికాడ అయితే వర్షాకాలమైనా వేసవికాలమైనా చాలా హాయిగా ఉంటుంది. అంటే అవును, తాటాకులు ఇల్లు ఏదైతే ఆ వాతావరణానికి తగ్గట్టు అనుకూలంగా ఉంటుంది. కానీ ఇప్పుడు వచ్చే మన డాబాలు, రేకుల షెడ్లు అన్నీ కూడా చలికాలం ఉండలేని పరిస్థితి, వేసవికాలం ఉండలేని పరిస్థితి.